Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున తెలంగాణ ప్రభుత్వం ఎంసెట్, గతంలో ఎంసెట్ అనేవాళ్ళు, దాన్నే ఈఏపీ సెట్ అంటున్నారు. ఆ ఎంసెట్కి సంబంధించిన నోటిఫికేషను ఈ రోజున రిలీజ్ చేశారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. అయితే దీంట్లో తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుచున్నాను. అలాగే మనం జాబ్ నోటిఫికేషన్ ఛానల్ ద్వారా విలువైన సమాచారం వాట్సప్ మరియు టెలిగ్రామ్ గ్రూపుల ద్వారా కూడా అందిస్తున్నాం. కాబట్టి మీరు ఇప్పటి వరకు గనక ఆ టెలిగ్రాము లేదా వాట్సాప్ గ్రూపుల్లో చేరకపోతే ఆ గ్రూపుల్లో చేరండి. కింద డిస్క్రిప్షన్ నందు నేను ఆ లింక్ ఇస్తాను, అక్కడ నుండి మీరు ఆ గ్రూపుల్లో చేరండి, విలువైన సమాచారాన్ని పొందుకోండి. అయితే ఈ నోటిఫికేషన్ సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఎంసెట్ నోటిఫికేషన్ ఈరోజు ఇవ్వటం జరిగింది. అయితే దీనికి సంబంధించిన మనం చూస్తే కనుక బీఈ, అలాగే BTech, BTech biotechnology, BTech dairy technology, BTech agriculture engineering, B Pharmacy, అలాగే BTech food technology, BTech biomedical engineering, BTech pharmaceutical engineering, అలాగే అగ్రికల్చర్ బీఎస్సీ ఆనర్స్, అలాగే ఫార్మడీ, బీఎస్సీ నర్సింగ్, వీటికి సంబంధించిన అన్నిటికీ కూడా ఇది ఇదే నోటిఫికేషను వర్తిస్తుంది అనమాట. అయితే ఎవరైతే ఉన్నారో ఈ ఎంసెట్ రాయటానికి లేదా తెలంగాణ ఈఏపీసెట్ రాయటానికి మనకి మినిమం టెన్త్ క్లాస్ పా ఇది సారీ ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. అయితే ఇంటర్మీడియట్ పాస్ అయిన వారు ఎవరైనా సరే దీనిలో ఎంసెట్ రాయటానికి అవకాశం ఉన్నది. అయితే ఇక్కడ పర్సంటేజ్ ఇవ్వటం జరిగింది. మినిమం ఎలిజిబిలిటీ క్రైటీరియా నలభై ఐదు మార్కులు ఉండాలని ఉంది. ఎవరైతే బిలాంగ్స్ టు రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చినా రాయటానికి అవకాశం ఉంది. అలాగే ఎంపీసీ, బైపీసీ చదివి ఉండాలి. మళ్ళీ ఒకసారి మినిమం ఎలిజిబిలిటీ గురించి చెప్తున్నాను. At least forty five percent marks ఉండాలి. రిజర్వ్డ్ అభ్యర్థులకి ఫార్టీ పర్సెంట్ మార్కులున్నా రాయొచ్చు. ఎంపీసీ, బైపీసీ చదివిన వాళ్ళు అంటే ఫార్మసీ వాళ్ళు, ఎంపీసీ అయితేనేమో బీటెక్ సంబంధించిన వాళ్ళు సరిపోతారు, రాయటానికి అవకాశం ఉందన్నమాట. అయితే దీనికి ఏజ్ వచ్చేసరికి పదహారు సంవత్సరాలు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి నిండి ఉండాలి అని చెప్పడం జరిగిందనమాట. పదహారు సంవత్సరాలు రా పూర్తయిన వాళ్ళు రాయొచ్చు ఎంసెట్. అయితే there is no upper age limit, upper age limit లేదు కాబట్టి సిక్స్టీన్ ఇయర్స్ రా కంప్లీట్ అవ్వాలి.
వీటన్నిటికీ బీఎస్సీ, బిఎఫ్ఎస్సి ఈ కోర్సులు కూడా, బీఎస్సీ నర్సింగ్ కూడా దీని ద్వారా pharma, B Pharmacy, biotechnology, BTech biomedical engineering, BTech pharmaceutical engineering కోర్సులు కూడా దీని ద్వారానే సీట్లు భర్తీ చేస్తారు ఈ ఎంసెట్ ద్వారానే. అలాగే ఫార్మాడి కోర్సులు కూడా చేస్తారు. అయితే నార్మలైజేషన్ ఆఫ్ క్వశ్చన్ పేపర్, దీనిలో నార్మలైజేషన్ క్వశ్చన్ పేపర్ గురించి కూడా ఈ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. దీనిలో ఎలా నార్మలైజేషన్ చేస్తారు ఏంటనేది ఇక్కడ క్లియర్గా ఫార్ములా ఇవ్వటం జరిగింది. దీని ఆధారంగా వారు నార్మలైజేషన్ చేస్తారు. తర్వాత ర్యాంకింగ్ ర్యాంకింగ్ కూడా మన ఎగ్జామ్ అయిన తర్వాత వారు ర్యాంక్స్ అలాట్ చేస్తారు. ర్యాంక్స్ అలాట్ చేస్తారు. దాని ఆధారంగా మనకి మనకు వచ్చిన ర్యాంక్ ఆధారంగా సీట్లు కేటాయిస్తారు. అయితే మనకి తెలంగాణలో కానీ ఏపీలో కానీ కలిపి ఒక లక్షకు పైగా, ఇక్కడ ఒక లక్ష అక్కడ ఒక లక్ష సీట్లు ఉన్నవి. అయితే ఎంసెట్కి తెలంగాణ ఏపీ ప్రజలకి, ఏపీ స్టూడెంట్స్కి రిజర్వేషన్ ఉంటుందా లేదా అనేది దీనిలో ఎక్కడా కూడా క్లియర్గా మెన్షన్ చేయలేదు. సో అదొకటి గమనించుకోవాలి, గమనించుకోండి. అయితే పూర్తి వివరాలన్నీ కూడా ఈ వెబ్సైట్ నందు ఉంటాయని వివరించడం జరిగింది. దాని ఆధారంగా మీరు ఒకసారి మన జ్ఞానలోక వెబ్సైట్లో పూర్తి వివరాలు ఉంచుతాను. అక్కడ నుండి మీరు స్టడీ చేసి దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకునే ముందు ఒకసారి పూర్తి నోటిఫికేషను దరఖాస్తు చేసుకోండి చదివి. అయితే అప్లికేషను ఎలా సబ్మిట్ చేయాలి అనేది చూడండి. ఆన్లైన్ ద్వారా మాత్రమే ఈ ఏపీ EAPCET అప్లికేషను సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ వీరికి ఇరవై తొమ్మిది నుండి ముప్పై వరకు ఎగ్జామినేషన్ ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు మరియు మూడు గంటల నుండి ఆరు గంటల వరకు. అలాగే ఇంజనీరింగ్ వచ్చేసరికి మే రెండు నుండి మే ఐదు వరకు ఎగ్జామినేషన్ ఉంటుంది. తొమ్మిది నుండి పన్నెండు గంటల వరకు ఒక బ్యాచ్, తర్వాత మూడు నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఎగ్జామినేషన్ స్లాట్స్ ఉంటాయి అన్నమాట. ఆన్లైన్లో ఎగ్జామినేషన్, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కాబట్టి ఆ స్లాట్లు ఎవరికి ఏ స్లాట్ వస్తే ఆ కేటాయించిన టైంకి హాజరు కావాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ ఫీజుకి వచ్చేసరికి ఎస్సీ, ఎస్టీ, పిహెచ్సి క్యాండిడేట్లకి ఐదు వందల రూపాయలు, అలాగే అదర్ విద్యార్థులకి తొమ్మిది వందల రూపాయలు ఫీజుగా నిర్ణయించడం జరిగింది. అలాగే ఎవరైతే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, పిహెచ్సి క్యాండిడేట్స్కి వెయ్యి రూపాయలు, అలాగే పద్దెనిమిది వందల రూపాయల ఫీజుగా నిర్ణయించడం జరిగింది. అంటే both candidates who have write the test both, అంటే ఈ అంటే ఇక్కడ ఇంజనీరింగు, ఏపీ అంటే అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ, ఈ రెండు రాసేవారికి అభ్యర్థులకైతే వెయ్యి రూపాయలు ఎస్సీ, ఎస్టీ, పిహెచ్సి అభ్యర్థులకి, అదర్ కేటగిరీ అభ్యర్థుల వరకు పద్దెనిమిది వందల ఫీజుగా నిర్ణయించడం జరిగింది. తర్వాత ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసరికి చూడండి, ఆన్లైన్ అప్లికేషన్లు ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభమవుతున్నాయి. అలాగే విత్ లేట్ ఫీ నాలుగు నాలుగు రెండు వితౌట్ లేట్ ఫీ నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అంటే ఏప్రిల్ నాలుగు లోపు లేట్ ఫీజు లేకుండా దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే రెండు వందల యాభై రూపాయల లేట్ ఫీజుతో తొమ్మిది నాలుగు ఇరవై ఐదు లోపు దరఖాస్తు చేసుకోవాలి. అలాగే ఐదు వందల రూపాయల లేట్ ఫీజుతో పద్నాలుగో తేదీ ఏప్రిల్ పద్నాలుగు లోపు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే రెండు వేల ఐదు వందల లేట్ ఫీజుతో ఏప్రిల్ పద్దెనిమిది లోపు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ విధంగా అలాగే ఐదు వేల రూపాయలు లేట్ ఫీజుతో ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక్కడ ఇవ్వటం జరిగింది. అలాగే టెస్ట్ జోన్ వచ్చేసరికి హైదరాబాదు వెస్ట్లో ఉండ ఉంటుందని ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. దీని ఆధారంగా మీరు అభ్యర్థులు గమనించుకోండి. అలాగే ఇది మనకి యొక్క వెబ్సైటు. దీని ద్వారా ఆన్లైన్లో దర అప్లికేషన్లో దరఖాస్తు చేసుకోండి. నేను డిస్క్రిప్షన్ అందు కూడా కింద ఇస్తాను మీకు. ఇంకా దీనికి సంబంధించిన ఫర్దర్ విషయాలు ఉంటే కనుక తర్వాత మరలా ఇంకో వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. Thank you for watching this video.